నమస్తే ఫ్రెండ్స్, తెలంగాణ స్టైల్ చేపల పులుసు ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ చేపలు తీసుకోవాలి. చింతపండు, మెంతులు, కారము, పచ్చిమిర్చి, పసుపు, కొత్తిమీర, ఆనియన్స్. పక్కన మనము కాస్త ఆయిల్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక కాస్త పచ్చిమిర్చి వేసుకోవాలి, ఒక 4. ఆ తర్వాత ఆనియన్స్ వేసుకొని అటు ఇటుగా కలుపుతూ ఉండాలి. అవి వేడయ్యాక మెంతులు కొన్ని వేసుకోవాలి. ఎక్కువగా వేసుకోకూడదు, ఒక 10 వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసుకోవాలి, దానికి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అటు ఇటుగా ఆయిల్లో వేగనివ్వాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఆ తర్వాత దానికి సరిపడా సాల్ట్, కారము వేసుకొని కలుపుకోవాలి. చింతపండు ఇగురు అంటే గుజ్జు, అది వాటర్ లాగా వేసుకొని చేసుకోవాలి. తర్వాత లాస్ట్లో కాస్త కొత్తిమీర వేసేసి బాగా మరిగిపోయాక చేప ముక్కలు వేసేయాలి. అలా ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అయిపోయిన తర్వాత ఎంతో రుచికరమైన చేపల పులుసు రెడీ. లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.